నవీన టవల్ అంటే ఇవ్వండి.
ఫేసింగ్ కి ఈ ప్లాట్, ఆ ప్లాట్ కి అటు ఫేసింగ్.
రెండు ప్లాట్లు.
రెండు కాదు సార్, మూడు ప్లాట్లు. మూడు ప్లాట్లు.
ఇంకా రోడ్డు ఉందా?
లోన్
అదేనా డీటెయిల్స్? ఏం గారు ఎందుకు పడలేదు?
అంటే వీళ్ళు మించి కట్టారని అన్నారు సార్.
సార్ నేను చూస్తాను సార్ అది. అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ లెవెల్లో నేను వెరిఫై చేస్తాను.
ఆ? చూసి అన్నీ బిల్లు
పైప్ లైన్ వేయడానికి మన గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదు కదా సార్. టోటల్గా లైన్స్ లే చేయడానికి ఉన్న ఊర్లోనే.
అంటే ఎన్ని? మూడు నాలుగు అడుగులు ఉందా, ఐదు అడుగులు ఉందా? ఇది గ్యాప్ ఐదు నాలుగు నాలుగు అడుగులు కలిసి వస్తుంది.
నాలుగు అడుగులు సార్.
ఇద్దరికి చెరొక రెండు అడుగులు కలిసి వస్తుంది. కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవాలనుకోండి, ఇక్కడ కట్టుకుంటాం.
అంతే.
అడుగు మందం వేస్ట్ అయిపోతుంది సార్.
వదిలేయటం కాదు.
ఇదే ఒక గోడ కడితే బాగుంటుంది బాగుంటుందని మీరు ఆలోచించుకుంటారు.
ఆహా, అమ్మాయి కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారండి, ఇన్ఛార్జ్ కమిషనర్ ఈ మధ్య జోనల్.
జోన్.
అంటే ఇక ఏదో
కావాలంటే మీ గైడ్ లైన్ వస్తే మన ఇచ్చిన ప్లాటు
బెనిఫిషియరీ ఇక్కడ లేదండి.
రెవెన్యూ కనుక వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. మీరు బెనిఫిషియరీస్ని ఎస్
అందుకే ఇప్పుడు బోర్డు ఒకటి పెట్టించారు. ఇది డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టేశారు, అందుకే ఆపేశారు.
కాదు సార్, ఇప్పుడు స్టీలు చూసుకుంటే కనుక మీకు around ten ten M rods ఎంత ఉన్నట్టున్నాయి.
Twelve sir.
Twelve pillars పెట్టే బదులు ట్వెల్వ్ ఎంఎం, అదే సిక్స్టీన్ పెట్టుకొని సార్
Twelve twelve
సిక్స్టీన్ కూడా అక్కర్లేదు సార్,
చెప్పినట్టు
నాలుగు
ఇవే
అంటే
సార్.
చాలు.
సార్
సెంటర్ రో ఎత్తే అవాయిడ్ చేయొచ్చు సార్, అటు ఇటు పెడితే అయిపోతుంది.
ఒక రాడ్ ఎక్స్ట్రా పెడదాం.
డబ్బు రాదు తెలుసు విషయం వాళ్ళకి చెప్పారా మీరు? మరి
ఎక్కడుంటారు వీళ్ళు?
మీరు పిలిపించి immediately tomorrow you should conduct a meeting with all unfinished house owners.
Yes.
Okay, చేసి what you have to convey is, మీకు శాంక్షన్ అయిన ఇల్లు మీరు మార్చి లోపల కట్టకపోతే డబ్బులు రావు, భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీకు హౌసింగ్ లోన్ ఇక రాదు, మీ ఇష్టం అని చెప్పి చెప్పాలి.
స్థలం గురించి చెప్పాలి.
ఓకే,
కానీ కానీ ఏం అదే
పెట్టించారు మీరు, పెడతా ఉంటే ఎందుకు చూస్తా ఊరుకున్నారు మీరు? అసలు అవసరం ఉందా ట్వెల్వ్ పిల్లర్స్ దానికి?
ఏం లోడ్ ఉంది దీంట్లో?
మీరు సివిల్ ఇంజనీర్ సార్, ఆ ఇంటికి అన్ని అన్ని పిల్లర్స్ అవసరమా? మరి చెప్పాలి కదా. మేస్త్రి అట్లా మిస్లీడ్ చేసి అట్లా ఖర్చు
అదే ఇంటికి
బతావ్
పెట్టేస్తుంటే కాంక్రీట్ ఎంత, రాడ్ ఎంత?
వచ్చే రెట్లే వాళ్ళు ఇంకా వేస్ట్ కదమ్మా. ఇప్పుడు ప్రతి ఆల్టర్నేటివ్ పిల్లర్ అవాయిడ్ చేయొచ్చు మీరు.
ఏదమ్మా
కాంట్రాక్ట్కి ఇచ్చినా వాళ్ళు కూడా అలాగే ట్వెల్వ్ పెడుతున్నారు సార్.
వేయకూడదమ్మా, నేను చెప్తా.
అరే మన ఇల్లు ఇది, కాంట్రాక్టర్ది కాదు కదా.
అంటే స్టాండర్డ్ కోసం అని చెప్తున్నారు
అయ్యి ఏమి బాబా
అది మీ దానికి మేము చేసేది లేదులే, అది మీ
ఏ లేకపోతే మొత్తం రాడ్ పెట్టి కట్టేసి ఇంకా స్టాండర్డ్ ఉంటుంది.
స్టాండర్డ్ ఎట్లా వస్తుంది అమ్మా?
అవసరాన్ని బట్టి స్టాండర్డ్ వేసుకోవాలి, అంతేగాని అవసరం లేని స్టాండర్డ్ ఎందుకు?
మీరు జనరల్ అవేర్నెస్ అయితే ప్రాపర్గా అడ్వైస్ చేయండి అమ్మా.
సార్ చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతల్లో హౌసింగ్ కార్యక్రమం ఒక ప్రాధాన్యత కలిగిన సబ్జెక్ట్. ముఖ్యమంత్రి గారు కూడా, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఇటీవల జరిగిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. టార్గెట్ ఫిక్స్ చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇల్లు ఇల్లు లేని పేదవాడు ఈ రాష్ట్రంలో ఉండకూడదు అనే లక్ష్యంతో పనిచేయమని చెప్పేసి దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి గారు మా శాఖకి. అంతేకాకుండా గత ప్రభుత్వం చేసిన అవకతవకలు కానివ్వండి, లేకపోతే ఆర్థిక క్రమశిక్షణ ఉల్లంఘన కానివ్వండి, దీని మూలంగా హౌసింగ్ యాక్టివిటీ కొంత కొంత కుంటుపడిందని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆర్థిక సాయం చేసిందో దాంట్లో సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ప్రభుత్వం ఇతర కార్యక్రమాలకు వినియోగించి హౌసింగ్ డిపార్ట్మెంటు, హౌసింగ్ ప్రోగ్రాం కుంటుపడేటానికి దోహదపడిందని చెప్పేసి, కుంటుపడేటట్టు చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని చిన్న చిన్న అవకతవకలు ఉన్నా కూడా, లేదా గత ప్రభుత్వం చేసిన తప్పులను కూడా వాటిని అధిగమించి ఈ కార్యక్రమాలు చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాను. దాంట్లో భాగంగానే ఈరోజు స్థా స్థానిక శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్ గారు, మా చీఫ్ ఇంజనీర్ గారు, ఇతర అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ మెయిన్గా ఛాలెంజెస్ ఏమిటంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్య కొంచెం ఎక్కువగా కనపడతా ఉంది. దీనికోసం కూడా ముఖ్యమంత్రి గారు మాకు చేసిన సూచన ఏమిటంటే ఈ అమృత్ అంటే అర్బన్ ఏరియాస్లోనేమో అమృత్ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు సేకరించాలని, దానికి ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రి లేదా సంబంధిత కేంద్ర మంత్రి గారితో మాట్లాడతానని చెప్పి చెప్పారు. అదేవిధంగా రూరల్ హౌసింగ్ కోసం ఎన్ఆర్జిఎస్, జేజేఎం వాటితో టైఅప్ పెట్టండి, మీకు కావాల్సిన స్టేట్ షేర్ ఏదైతే ఉందో, ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం, పథకాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా కూడా మన వాటా ఏదైతే ఉందో మన వాటా పెట్టకపోవటం మూలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడినాయి. దాంట్లో హౌసింగ్ ఒకటి అని చెప్పేసి మనం చేస్తాను. మరి స్టేట్ షేర్ కూడా మేము అరేంజ్ చేస్తాం ఏదో ఒక విధంగా, తప్పకుండా మీరు దీన్ని స్పీడ్గా చేయండి అని చెప్పేసి చెప్పారు. మా లక్ష్యం వంద రోజుల్లో లక్ష ఇరవై ఐదు వేలు కంప్లీట్ చేయటం. సంవత్సర కాలంలో, రాబోయే ఒక సంవత్సర కాలంలో దాదాపు ఏడు లక్షల ఇల్లు పూర్తి చేసి, అంతేగాని కొత్తగా, ఎందుకంటే మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పిఎంఏవై టూ ఓ అంటే కొత్త స్కీమ్ రాబోతా ఉంది. ఆ స్కీమ్లో కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో సర్వే చేసి, పారదర్శకమైన సర్వే, ఏదో అన్ని గతంలో జరిగినట్లు అవకతవకలు జరగకోకుండా పారదర్శకంగా సర్వే చేసి, గ్రామ సభలు నిర్వహించైనా సరే సర్వే చేసి రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరిని పేరు నమోదు చేసి వాళ్ళకి ఇమ్మని చెప్పి వాళ్ళకి శాంక్షన్ చేయించాలి. మా ఎస్టిమే రఫ్ ఎస్టిమేషన్ ప్రకారం దాదాపు పది పదకొండు లక్షల మంది ఇంకా ఇల్లు లేని పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి భావిస్తాను. వాళ్ళందరికీ కూడా కొత్త స్కీమ్లో ఇల్లు శాంక్షన్ చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ గత రెండు వేల పదహారు నుంచి P M A Y one O first scheme start అయ్యింది. స్టార్ట్ అయినాక దాంట్లో దాదాపు ఇరవై ఇరవై ఒక లక్ష మందికి శాంక్షన్ అయింది ఇల్లులు. దాంట్లో ఒక ఆరు లక్షల ఎనభై వేలు గత ప్రభుత్వంలో నిర్మించారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు సమయంలో దాదాపు మూడు నాలుగు లక్షల దాకా ఇల్లు నిర్మించారు. ఇప్పుడు మిగిలిన ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు నిర్మాణం చేస్తాము. వీళ్ళందరూ కూడా మార్చి రెండు వేల ఇరవై ఐదుకి పూర్తి చేసుకోకపోతే, అంటే వాళ్ళకు కేటాయించిన లక్ష ఎనభై వేలకు సంబంధించిన నిర్మాణాన్ని పూర్తి చేసి, అంటే లోపల పెయింటింగు లేదా ఫ్లోరింగు, కరెంట్ ఏదైనా ఉండొచ్చు, కానీ లక్ష ఎనభై వేలు తీసుకుంటానికి ఏదైతే స్టేజ్ వైజ్ పేమెంట్ ఫిక్స్ చేసామో అది తీసుకోకపోతే ఆ నిధులు కోల్పోతారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా గతంలో శాంక్షన్ కాబడిన లబ్ధిదారులకి కొత్తగా ఇల్లు శాంక్షన్ కాబడవు. దయచేసి గృహ నిర్మాణ శాఖ అధికారులు, అదేవిధంగా లబ్ధిదారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని గమనించి ఈ మిగిలిపోయిన నిర్మాణాలని వేగంగా పనిచేయ పూర్తి చేయాలని చెప్పేసి మనం చేస్తాను. దాంతోపాటు మరి మా చీఫ్ ఇంజనీర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. కొంచెం మేస్త్రుల మాటల్లో పడి వారు చెప్పే మాటల్ని దృష్టిలో ఉంచుకుని అధిక ఖర్చు అయ్యే విధంగా ఇల్లు నిర్మాణం జరుగుతున్నట్టు మాకు అర్థమవుతా ఉంది. దీని మీద స్టడీ చేపించి లబ్ధిదారులకు ఉపయోగపడే విధంగా డిజైన్స్ సబ్మిట్ చేసి ఖర్చు ఏ విధంగా తగ్గించాలో అది కూడా ఆలోచన చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. తప్పకుండా ఈ రోజులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేస్తానికి ఎమ్మెల్యే గారి సహకారంతో తప్పకుండా చేస్తాం. నిన్న కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏదైతే ప్లింత్లు ఉన్నాయో దీంట్లో మట్టి నింపుతాం మన ప్లింత్లో, కానీ మన ఎమ్మెల్యే గారి సహకారంతో మన ఫ్లై యాష్ వీటీపీఎస్ని తీసుకొచ్చి దాన్ని నింపితే ఈరావు ఎలుగు, దాన్ని ఏమంటారు, ఎలుకలా పందికొక్కులా రావు, తర్వాత చెదలు పట్టదు, తర్వాత అది కుంగను కూడా కుంగదు. కాబట్టి రేపు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మేమంతా కూడా ప్రభుత్వానికి విన్నవిస్తాం. వీరి ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో ఆ ఫ్లై యాష్ తీసుకొచ్చి ఈ ఫిల్లింగ్స్ కూడా చేసే కార్యక్రమం చేస్తాం. లో చట్ట వ్యతిరేకంగా ఏమి జరిగినా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. మీరు మా దృష్టికి తీసుకొచ్చినా సరే ముఖ్యమంత్రి గారు అనేక అవకతవకల మీద ఎంక్వైరీ జరుగుతూనే ఉన్నాయి. దాంట్లో ఇది కూడా జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను తప్పకుండా మీరు ఆధారాలు ఏదైనా ఉంటే వాళ్ళు చట్ట వ్యతిరేకంగా చేశారు అని అంటే కనుక తప్పకుండా మీరు మా దృష్టికి తీసుకురండి. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వాటి మీద కూడా ఎంక్వైరీ చేపిస్తాం. తర్వాత లేఅవుట్లు అవకతవకలు, ఇల్లు అలాట్మెంట్లో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, క్వాలిటీ ఒకటి చెక్ చేయమన్నారు. అది కూడా మామూలుగా ఏదో వెళ్ళి వెళ్ళి సుత్తి పెట్టుకుంటూ లేకపోతే చేతితో తట్టో కాదు, లేటెస్ట్ టెక్నాలజీస్ వాడి క్వాలిటీ చెక్ చేయండి, డ్రోన్లు వినియోగించండి. తర్వాత అర్హత కలిగిన వాళ్ళకి ఇల్లు ఇచ్చారా, అర్హత లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారా కూడా ఎంక్వైరీ చేయండి. అన్నిటి మీద చర్యలు తీసుకోబడతాయి.
రెండు రోజుల క్రితం మీద హౌసింగ్ మంత్రి గారు పార్థసారథి గారు సమీక్షా సమావేశం నిర్వహించినప్పుడు ఇట్లా లేఅవుట్లో ప్రాథమిక సౌకర్యాలు లేనందువల్ల ఇబ్బంది పడతా ఉన్నామని చెప్తే రెండు రోజుల వ్యవధిలోనే ఉన్నతాధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, సంబంధిత శాఖాధికారులు అందరిని తీసుకొని ఈరోజు మన మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద లేఅవుట్లు ఇటు ఇబ్రహీంపట్నం, కొండపల్లి, జీ కొండూరు, మైలవరంలో పూరగొట్ట లేఅవుట్లు అనేవి కూడా సందర్శిస్తూ ఉన్నాం.
బాషాబాయ్.
మంత్రి గారిని నేను కోరేది ఏంటంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ రోడ్ల విషయం తీసుకెళ్ళి, ఎందుకంటే మనం మట్టి రోడ్లు పోసినా కొద్ది రోజుల్లోనే పాడవుతూ ఉన్నాయి కాబట్టి ప్రతి కాలనీకి ప్రధానమైన రోడ్డు సిమెంట్ రోడ్డు నిర్మిస్తే పక్క రోడ్లు కొంచెం గ్రావెల్ రోడ్లు వేసినా కొంతకాలం నిదానంగా అంచెలంచెలుగా పూర్తి చేయొచ్చు. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళాలి. మొదటగా మైలవరం నియోజకవర్గానికి వచ్చి మా లేఅవుట్లు పరిశీలిస్తున్నందుకు మంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు తెలిసినంత వరకు భూముల కొనుగోలులో ఎక్కడెక్కడ అవినీతి జరిగిన దానికి దాఖలాలు అయితే లేవండి. ఈ మనం నుంచున్న లేఅవుట్ అంతా గవర్నమెంట్ ల్యాండ్, ఇది ఇదేం కొన్నది కాదు, కొనుగోలు చేసింది కాదు. మిగతా భూముల్లో కనుక అట్లాంటి పరిస్థితి నాకు తెలిసి ఎక్కడ ఒక పర్సెంట్ జరగలేదు. ఒకవేళ జరిగితే కనుక పూర్తిగా మనం చర్యలు తీసుకుందాం. కొంతమంది అనర్హులు కూడా ప్లాట్లు పొందినట్టుగా నా దృష్టికి కూడా వచ్చింది. దయచేసి అందరూ మన సమన్వయంతో ఉండి కనుక అనర్హుల్ని గుర్తించగలిగితే ఇంకా అర్హులైన వాళ్ళు మిగిలిపోతే ఈ పట్టాలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో ప్రభుత్వం పారదర్శకంగా ఉంది. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, హౌసింగ్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాళ్ళందరూ రద్దు చేపిద్దాం. Thank you.
sir, Jagananna కాలనీగా కొనసాగుతున్న ఈ కాలనీకి ఎన్టీఆర్ కాలనీ అని పెట్టే అవకాశం ఉందా సార్?
వెనకది వెనకది ఫోన్ వెనకది అట వెనక పెట్టా సైడ్ తమ్ముడు.
కాలనీ ఎన్టీఆర్ కాలనీ కాదు, మల్లెల అనంత పద్మనాభరావు గారి కాలనీ అని చెప్పి పెట్టారు.
సరే, అది నిర్ణయం తీసుకుని లక్ష్మీపతి గారు మీరు ఆగండి, లక్ష్మీపతి గారు మీరు ఆగండి, మీరు త్వరలో అది విధానపరమైన నిర్ణయం తీసుకుని ఆర్చి కట్టి పేరు పెడతామండి.
ఇదివరకే ఉండ ఉండ ప్రభుత్వం.
ఎన్టీఆర్ మల్లెల పద్మనాభ నగర్ అని ఈ కాలనీకి నామకరణం చేస్తాం.
రెడీ అయింది సార్. మనకి సెవెన్ ఎయిటీ ప్లాట్ మాత్రం కొద్దిగా రెవెన్యూ బ్యాలెన్స్ ఫార్టీ త్రీలో కూడా వాటర్ సప్లై
పథకం రద్దు అవుతుంది. మీ అందరూ లబ్ధిదారులే, మీ పేరుతో శాంక్షన్లు అయి ఉన్నాయి. మీరు కట్టుకోవటం అనే ప్రక్రియ మార్చి లోపల కనుక పూర్తి చేసుకోకపోతే భవిష్యత్తులో, ఎందుకంటే ఇది ఇచ్చే పథకం అంతా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకం. కేంద్ర ప్రభుత్వం భారతదేశం మొత్తానికి ఒకే రూల్ పెడుతుంది. వాళ్ళ నిబంధనల ప్రకారం ఇప్పుడు కట్టుకోని వాళ్ళకి ఇక తర్వాత కట్టుకోవడానికి అవకాశం లేదు, బిల్లులు రావు, మీకు భవిష్యత్తులో ఇంకొక ఇల్లు శాంక్షన్ కాదు. ఈ అయిందే ఒకటి కాబట్టి మీరు పూర్తి చేసుకోండి. రోడ్లకు సంబంధించి మన రాష్ట్రంలో పదిహేడు వేల ఐదు వందలు ఇట్లాంటి లేఅవుట్లు ఉన్నాయి. వీటిలో ఎక్కడా ఒక రోడ్డు లేదు. మొన్న ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి మంత్రి గారితో శాసనసభ్యులతో సమావేశం పెడితే ఆ సమావేశంలో చెప్పాను, మా దగ్గర కూడా లేఅవుట్లు ఉన్నాయి, ఆ లేఅవుట్లో రోడ్లు ఇట్లా అత్యంత భయంకరంగా ఉన్నాయంటే ఈరోజు మంత్రి గారు ఈ హౌసింగ్కి సంబంధించిన అత్యంత ప్రధాన సీనియర్ అధికారి గారు అజయ్ జైన్ గారు మన దగ్గరికి ఇన్స్పెక్షన్కి వచ్చారు. ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో ఇన్స్పెక్షన్ చేయించా, ఇక్కడ ఇది చేపిస్తున్నాను. జీకొండూరు లేఅవుట్, నాకు నియోజకవర్గం అంతా ఒక యూనిట్ కదా, మన ఒకళ్ళు కాదు కదా అన్ని వాళ్ళు. మంత్రిగా అయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చాక ఈ రాష్ట్రంలో తొలి లేఅవుట్ సందర్శన జరుగుతుంది మన దగ్గరే. రేపు త్వరలో జరగ పదిహేడు వేల ఐదు వందల లేఅవుట్లు ఇదే పరిస్థితి. భిన్నంగా ఎక్కడ ఎక్కడ ఒక్క లేఅవుట్ లేదు. మనం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మెయిన్ రోడ్ల వరకన్నా వేయించుకుందాం, డబ్బు బోల్డ్ కావాలి కదా, ఆ ప్రయత్నంలో ఉన్నాను, మీకు మంచి చేయడానికి చూస్తున్నాం. రెండు, లైట్లకు సంబంధించి రెండు రోజుల్లో లైట్లని పూర్తి చేపిద్దాం. మీకు మంచినీళ్ళు ట్యాంకరు కాలనీలో తిరిగి అందరికి వచ్చేటట్టుగా రెండు ట్యాంకర్లైనా మూడు ట్యాంకర్లైనా మన కమిషనర్ గారు వచ్చేళ్ళారు. మీకు ఈ రోజు నుంచే నీటి ఎద్దడి లేకుండా చూద్దాం. నేను మళ్ళీ సోమవారం కానీ మంగళవారం కానీ లేఅవుట్, ఒక నిమిషం ఒక నిమిషం సోమవారం కానీ మంగళవారం కానీ మళ్ళీ నేను లేఅవుట్కి వస్తాను. ఈ లోపల చిన్న చిన్న రిపేర్లు చేసి ట్యాంకర్ ముందు పోయే పరిస్థితి కూడా నేనే సెట్ చేయించి పెడతాను. రోడ్లు మరీ గుంటలు ఉన్నాయి పూడిపిచ్చి ట్యాంకర్ అన్ని బజార్లు తిరిగేటట్టుగా ఏర్పాటు చేపిద్దాం.
ఓకే బాబు, ఫోను, సెల్ ఫోన్, హలో.
మనం అటు నుంచి తీయాలి, రోడ్డు కనుక రోడ్డు కూడా వస్తుంది.
వెనక్కి వచ్చింది, వెనక్కి వచ్చి.